నెల్లూరు జిల్లా విడవలూరు మండలం టపాతోపు రైల్వే అండర్ పాస్ వద్ద హిజ్రా హాసిని రెండు కార్లతో వెంబడించిన దుండగులు పదునైన ఆయుధాలు, కత్తులు, గొడ్డలతో అత పాశవికంగా హత్య చేశారు. హత్య అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు హత్యకు గల కారణాలపై లోతుగా దర్యాప్తు చేసి హత్యతో సంబంధం ఉన్న అనేక మంది నేరస్తులను అదుపులోకి తీసుకుని మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ మీడియా సమావేశంలో అసలు హత్య ఎలా ప్లాన్ చేశారో, ఎప్పటి నుండి హాసిని ఫాలో అయ్యారో, ఏ ఉద్దేశంతో హత్య చేశారో, ఎంతమంది హత్యతో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం కలిగి ఉన్నాయనే పూర్తి అంశాలు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ స్వయంగా వెల్లడించారు. ఈ హత్య కేసులో ప్రధానంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు వ్యవహరించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ హత్య కేసును ఛేదించిన పోలీసులను అభినందించారు.
ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమసీ లేకుంటే ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి జరిగినది. దీన్ని సో ఈ ఆధిపత్య పోరులో ఎవరైతే ఉన్నారో అలో అలేఖ్య అని చెప్పేసి, సో ఆమె ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో సో ఆమెకి ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ అప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు ఏ మనకు ఏవన్ ఎవరైతే ఉన్నారో అతనికి కొద్దిగా హ్యూమిలియేషన్ అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్నాయన్నమాట. దాన్ని అతన్ని దాన్ని యూటిలైజ్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను, సో ఆమెని మర్డర్ చేయాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని చేయడం జరిగింది. ఒక వన్ వీక్ ముందు నుంచి వీళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు. సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా వాళ్ళు చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు ట్వంటీ సిక్స్త్ నైట్న సో ఆమె ఈ ప్రోగ్రామ్ చూసుకొని చూసుకొని వస్తున్నప్పుడు మర్డర్ చేయడం జరిగింది. సో మర్డర్ మనకు night around ten o'clock జరిగింది. బై మార్నింగ్ కల్లా మనము ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని టెక్నాలజీ కూడా యూజ్ చేసి బై మార్నింగ్ కల్లా మనం ముద్దాయిలందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో.